గుణాలు మాత్రమే కాదు, అతీత శక్తులు కూడా దాగి ఉన్నాయని చాలా వీడియోలలో చెప్పడం జరిగింది. అలాంటి అద్భుతమైన మొక్కల గురించి మీకు వివరించడం, వాటిని వినియోగించడం ఎలా అన్నది తెలియజేయడం కూడా జరిగింది. ప్రకృతి అందమైనది, అంతేకాదు అత్యంత శక్తివంతమైనది కూడా. ఆ శక్తిని తనలో నిక్షిప్తం చేసుకుని అతీత శక్తులుగా మార్చుకుని మనకు ఉపయోగపడతాయి ఈ మొక్కలు. వీటిని విధి విధానంగా పూజించి తెచ్చుకుని సరైన పద్ధతిలో ఉపయోగించుకుంటే నెగటివ్ ఎనర్జీని దూరం చేస్తాయి, నరఘోష వంటి దృష్టి దోషాలను దూరం చేస్తాయి. అందరూ మనకు అనుకూలంగా ప్రవర్తించి మన మాట వినేలా చేసే శక్తి ఈ మొక్కలకు, వాటి వేర్లకు మరియు సర్వాంగాలకు ఉంది. ధన ఆకర్షణకు, అధిక ఖర్చుల అదుపునకు, రుణ విముక్తులను చేసేందుకు, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధికి కూడా మొక్కలతో చేసే తంత్రాలు తోడ్పడతాయి. ఇప్పుడు చెప్పిన వాటన్నింటికీ అద్భుతంగా ఉపయోగపడుతుంది సహదేవి అనే ఈ మొక్క. ఇది వర్షాకాలంలో విరివిగా కనిపిస్తుంది.